కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus salon and men's beauty parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, Tummalapeta road, Kavali.
Welcome to CMD News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. ఆత్మకూరు పట్టణ పారిశుద్ధ్య సమస్య ప్రక్షాళనకు శ్రీకారం చుట్టిన ఆత్మకూరు మున్సిపల్ కమిషనర్ షేక్ ఫజాలుల్లా. నెల్లూరు జిల్లా ఆత్మకూరు మున్సిపాలిటీ నూతన కమిషనర్గా షేక్ ఫజాలుల్లా విధులలో చేరిన రోజు నుండి ఆత్మకూరు పట్టణ అభివృద్ధి కోసం అహర్నిశలు శ్రమిస్తున్నారు. పారిశుద్ధ సమస్యలు, త్రాగునీటి సమస్యలు పరిష్కరించే దిశగా పలు కార్యక్రమాలు చేపట్టి నిన్నటి నుండి పట్టణంలోని పలు డ్రైనేజీ కాలువల ప్రక్షాళనకు శ్రీకారం చుట్టారు. ఇళ్ల మధ్యన పలు ప్రాంతాలలో కాలువలలో నిలబడి ఉన్న చెత్తను తొలగిస్తూ నీరు ముందుకు సాగుతూ నీరు పారే విధంగా చర్యలు చేపట్టారు. ఆత్మకూరు పట్టణంలోని జేఆర్పేట, ఎల్ఆర్పల్లి డిపో ఎదురుగా ఉన్న main Bazar, Priyadarshini Nagar, weavers colony తదితర ప్రాంతాలలో కాలువలలో పారుదల లేకుండా నీరు నిలబడిపోయిన ప్రాంతాలను పరిశీలించి జేసీబీల ద్వారా వాటి కాలంలోని పూడిక తీసే ప్రక్రియకు శ్రీకారం చుట్టారు. పూడిక తీత పనులను పరిశీలించిన అనంతరం కమిషనర్ షేక్ ఫజాలుల్లా మాట్లాడుతూ పట్టణంలోని పలు ప్రాంతాలలో పంట కాలువలు మరియు మురికి నీటి పారుదల కాలువలలో ఆయా ప్రాంతాలలో ఉండేవారు ఇంట్లోని వస్తువులను, ట్యూబులు, కొబ్బరి బోండాలు, గుడ్డలు, ఇతర వస్తువులను వేయటం వల్ల నీరు పారుదల లేకుండా నిలబడిపోయి దానివల్ల దోమలు విపరీతంగా పెరిగి పలు రోగాలకు కారణమవుతున్నాయని, అందువల్ల నీరు పారేందుకు వీలుగా కాలువలో ఉన్న పూడికలను తొలగిస్తున్నామని తెలిపారు. అలాగే పలు ప్రాంతాలలో ఇళ్లలో సెప్టిక్ ట్యాంకులు నిర్మించకుండా నేరుగా కాలువలలోకి పైపులను పెట్టి ఉన్నారని, దీనివల్ల తీవ్ర ఇబ్బంది ఉంటుందని, అటువంటి ఇళ్లను గుర్తించి వారికి నోటీసులు అందిస్తామని తెలిపారు. డ్రైనేజీ వ్యవస్థ మెరుగ్గా ఉండే విధంగా కాలువలలో వ్యర్థాలను వేయకుండా పట్టణ ప్రజలు సహకరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో మున్సిపాలిటీ కమిషనర్ వెంట RI Kasim, AE Prasad, contractor Eshwar Reddy, ఇతర సిబ్బంది హాజరయ్యారు.
అందరికీ నమస్కారం అండి. మనం మన ఆత్మకూరు పట్టణంలో ప్రధానమైనటువంటి డ్రైనేజెస్ ఏదైతే ఉన్నాయో అవి కొన్ని సంవత్సరాల నుంచి పూర్తిగా పూడికతో పూడిపోయి, మరి ఆ పూడిపోవడానికి కూడా కారణం మన ప్రజలే. ఎందువల్లంటే మన ఇంట్లో వస్తున్నటువంటి చెత్త కావచ్చు, కొబ్బరి బొండాలు కావచ్చు, ఏమైనా తీసుకెళ్లి ఆ డ్రైనేజీలో పారేయటం. మరి ప్రధానంగా మేము గమనించాము, డ్రైనేజ్ అంతా కూడా పూర్తిగా పూడికతో పూడిపోయి ఇవాళ దోమలు విపరీతంగా ఉండటానికి కూడా కారణం. మరి ఈ దోమలు ఎక్కువగా ఉండటానికి కారణం కూడా మన ప్రజలే చేజేతులారా వాళ్ళ యొక్క ఆరోగ్యాన్ని మరి మనం చూస్తున్నాం, చాలా రకాలైనటువంటి వ్యాధులు కూడా రావటానికి అవకాశం ఉంది. మరి ఈ ఒక చిన్న నిర్లక్ష్యంతో ఈ చెత్తని తీసుకెళ్లి డ్రైనేజీలో పారేయటం, కొబ్బరి బొండాలు, టైర్లు, ఇలాంటి ప్రతి ఒక్క వస్తువు కూడా అది ఒక డస్ట్బిన్ లాగా చేసేసారు. అవి ఉన్నటువంటి ప్రధానమైనటువంటి ఏదైతే డ్రైన్స్ ఉన్నాయో అవి వాటర్ ఫ్లో కనుక అయితే ఎక్కడ కూడా దోమ అనేది ఉండదు. రెండవది, చాలా ఇళ్లలో నుంచి మనం ఈ డ్రైనేజీ పైప్స్ కూడా డైరెక్ట్గా పెట్టున్నారు. వాళ్ళందరి మీద కూడా చర్యలు తీసుకోవడం జరుగుతుంది, నోటీసులు కూడా ఇవ్వటం జరుగుతుంది. మరి ఆ డ్రైనేజీలో ఉన్నటువంటి ఆ పైపులు కేవలం మనం వాడుకున్నటువంటి వాటర్ మాత్రమే ఉపయోగించాలి. కానీ డ్రైనేజీ మనం సెప్టిక్ సంబంధించినటువంటి పైపులు దాంట్లో పెట్టకూడదు. అలా చాలామంది పెట్టున్నారు. అదంతా కూడా మేము ఐడెంటిఫై చేశాము. వాళ్ళందరికీ నోటీసులు ఇచ్చి వాటిని వెంటనే రిమూవ్ చేయడానికి తగు చర్యలు తీసుకోవటం జరుగుతుంది. ఒకవేళ వాళ్ళు ఆ విధమైనటువంటి రిమూవ్ చేయని పక్షంలో చట్టపరమైనటువంటి చర్యలు తీసుకొని కోర్టు కూడా వేయటం జరుగుతుంది. ఎందుకంటే ఇది చాలా నేరం, ప్రమాదకరమైనటువంటి విషయం అది. కాబట్టి ఇప్పుడు ప్రధానంగా పట్టణంలో ఉన్నటువంటి ముఖ్య డ్రైనేజెస్ ఏదైతే ఫ్లో కనుక ఉండేటట్టయితే దోమల్ని అరికట్టడానికి అవకాశం ఉంటుంది. అందుకని ముందస్తుగా రాబోయే వర్షాకాలానికి దృష్టిలో పెట్టుకొని ఈ ఏదైతే మేజర్ డ్రైన్స్ అన్నీ కూడా పూడిపోయి ఉన్నాయో వాటన్నిటిని కూడా డీసిల్టింగ్ ఆఫ్ డ్రైన్స్, సిల్ట్లో మొత్తాన్ని కూడా తొలగించడం జరుగుతుంది. ప్రజలకి అసౌకర్యంగా లేకుండా వర్షపు నీరు, రేపు వర్షాలు పడినా, భారీ వర్షాలు పడినా ఎక్కడ కూడా నీరు నిలవ లేకుండా, మరి ఇళ్లలోకి రాకుండా, ప్రాంతాల్లో మునిగిపోకుండా ప్రధానమైనటువంటి డ్రైన్స్ ఏదైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా సిల్ట్ తీయడం జరుగుతుంది. మరి ప్రజలకు మేము మనవి ఇచ్చేది ఏంటంటే, ఈ డ్రైనేజీలో ఏ విధమైనటువంటి టైర్లు కానీ, కొబ్బరి బొండాలు కానీ, ఏ విధమైనటువంటి చెత్త కానీ వేయబాకండి ఒకటి. రెండవది, డ్రైనేజీలో మన టాయిలెట్స్ సంబంధించినటువంటి సెప్టిక్ టాయిలెట్స్ సంబంధించినటువంటిది పైప్స్ పెట్టబాకండి. అవి రెండింటిని కూడా మనం చెప్పడం జరుగుతుంది. మరి ఆ వాటన్నింటి కూడా గుర్తిస్తున్నాం మనం. ఆల్రెడీ ఎక్కడెక్కడైతే ఉన్నారో వాళ్ళందరినీ గుర్తించడం జరుగుతుంది. వాటి మీద తగు చర్యలు కూడా తీసుకోవడం జరుగుతుంది.